మనది కూడా గ్రంథము, మనం పరిశుద్ధ గ్రంథం అని అంటున్నాము. అలాగే చాలా గ్రంథాలు ఉన్నాయి. అయితే చాలామంది అడిగే విషయం ఏంటంటే, మీ గ్రంథాన్ని మేము ఎందుకు నమ్మాలి? చాలా గ్రంథాలు ఉన్నాయి కదా, మీ గ్రంథమే నిజమని ఎలా చెప్తారు? పరిశుద్ధ గ్రంథం అనే పేరు కూడా మీ బైబిల్లో కూడా లేదు. బైబిల్ అనే పదం కూడా మన బైబిల్లో ఉండదండి. ఆ పరిశుద్ధ గ్రంథం అనే పేరు కూడా మీ బైబిల్లో లేదు. సో మేము ఎందుకు నమ్మాలి, ఎలా నమ్మాలి? ఇన్ని గ్రంథాలు ఉన్నాయి కదా.
ఓకే.
నా ప్రశ్న ఇది.
వాస్తవంగా సహోదరి అడిగినటువంటి ప్రశ్న, లోకంలో చాలా మతాలు ఉన్నాయి, ప్రతి మతానికి కూడా వారి వారి మత గ్రంథం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇన్ని మతాలు ఎవరి మత గ్రంథమో వారికి ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని మాత్రమే ఎందుకు నమ్మాలి అనేటువంటిది ప్రశ్న. వాస్తవంగా మనం గమనించేటప్పుడు ఈ లోకంలో చాలా మతాలు ఉన్నటువంటి మాట వాస్తవమే. ప్రతి మతానికి కూడా మత గ్రంథాలు ఉన్నటువంటి మాట కూడా వాస్తవమే. అయితే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, బైబిల్ని మనం ఎందుకు నమ్మాలి అని మనం గమనించినప్పుడు, బైబిల్ని నమ్మటానికి మనకు కావలసినన్ని ఎవిడెన్స్లు అనేటువంటివి మనకు ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మరి ఏ మత గ్రంథానికి కూడా లేనన్ని ఎవిడెన్స్లు బైబిల్కి ఉన్నాయి. ఉదాహరణకి బైబిల్లో చెప్పబడినటువంటి మనుషులు, అబ్రహామును గురించి చదువుతాం, ఇస్సాకును గురించి చదువుతాం, యాకోబును గురించి చదువుతాం, లేదంటే యేసు అని చదువుతూ ఉంటాం. ఇవన్నీ కూడా చారిత్రక నిజాలు. అనగనగా ఒక అబ్రహాము కాదు. మిగిలిన మత గ్రంథాలను కనుక మనం చూసినట్లయితే ఆ రకమైనటువంటి ఎవిడెన్స్ అంటే అందులో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి క్యారెక్టర్ కూడా నిజము అని నిరూపించటం సాధ్యపడదు. రెండు, బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు నిజం మాత్రమే కాదు, బైబిల్లో ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా నిజం. ఉదాహరణకి మనం ఆదికాండం చదివేటప్పుడు, ఆదికాండం చదివినప్పుడు దేవుడు ఆదామును చేయటము, ఏదేను తోటలో ఉంచటం చూస్తూ ఉంటాం. ఏదేను తోట అనేటువంటిది అనగనగా ఒక ఏదేను తోట అనేటువంటిది కాదు. దాని ఎగ్జాక్ట్ లొకేషను ఒకవేళ గనక గుర్తించగలిగితే దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. ఆదికాండం మనం గమనించేటప్పుడు రెండవ అధ్యాయంలో దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. రెండవ అధ్యాయము మనం గమనించేటప్పుడు ఇక్కడ ఆదికాండం ఉన్నటువంటి లొకేషన్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడేటప్పుడు ఏమన్నా అంటూ ఉంటాడంటే 10వ వచనము, మరియు ఆ తోటను తడుపుటకు ఏదేను నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుంచి చీలిపోయి 4 శాఖలాయెను.
మొదటి దాని పేరు పీషోనో, అది హవీలా దేశం అంతటి చుట్టూ పారుచున్నది, అక్కడ బంగారం ఉంది. ఆ దేశ బంగారము శ్రేష్టమైనది, అక్కడ బోలము గోమేధికాలు దొరుకును. రెండవ నది పేరు గీహోనో. 14వ వచనము, మూడవ నది పేరు హిద్దెకేలు. అంతేకాదు చెప్తున్నాడు, నాలుగవ నది పేరు యూఫ్రటీసు. పీషోను, గీహోను, హిద్దెకేలు, యూఫ్రటీసు. వాస్తవంగా ఈ నాలుగు నదులు కూడా అక్కడి నుంచి బయలుదేరి నాలుగు శాఖలు అయిపోయినాయి అని అంటుంది. కాబట్టి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అని గనక మనం గమనించినట్లయితే, ఈరోజు కాలగర్భంలో కొన్ని నదులు, ముందున్నటువంటి నదులు కాలగర్భంలో అవి కలిసిపోతూ ఉంటాయి కొన్ని. కానీ కొన్ని నదులు పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి ఉన్నాయి. ఉదాహరణకి యూఫ్రటీస్ ఇంకా ఉంది. అంతేకాదు యూఫ్రటీస్ మాత్రమే కాదు, అక్కడ మనం హిద్దెకేలు అని చెప్పేసి అంటాం. అంటే హిద్దెకేలు మరి ఒక పేరు ఏంటంటే టైగ్రీస్. యూఫ్రటీస్, టైగ్రీస్ నదులు కాబట్టి ఈ రోజుకి భూమి మీద ఉన్నాయి. కాబట్టి ఆదికాండం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే కాదు, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతము కూడా అందులో ఏదైతే చెప్పాడో ఎగ్జాక్ట్గా ఈరోజు లొకేట్ చేయవచ్చు. అయితే మనం ఎవరిని నిందించడం కాదు, కానీ పురాణాలకు ఆ విధమైనటువంటి ఆధారాలు లేవు. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతము, ఉదాహరణకు మనకు నోవాహు ఉన్నాడు, లేకపోతే ఆ తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారు తిరిగినటువంటి ప్రదేశాల్లో ప్రతి ప్రాంతాన్ని కూడా లొకేట్ చేయొచ్చు. ఈవేళకి కూడా క్రైస్తవులు చాలామంది ఇజ్రాయెల్ దేశం వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి భూభాగాలు, బైబిల్లో ఉన్న ప్రదేశాలన్నీ చూస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా మనం కళ్ళతో ఈవేళకి కూడా భూమి మీద చూడొచ్చు. కాబట్టి ఒకటి, బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు చారిత్రక సంబంధించినటువంటి వ్యక్తులు. రెండు, బైబిల్లో ఉన్నటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా చరిత్రకు సంబంధించినటువంటి నిజాలు. మూడు, బైబిల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఏదైతే ఇందులో రాశాడో, ఇదేదో అనగనగా అనేటువంటి ఒక చందమామ బాలమిత్ర కథలు కాదు. ఇందులో ఉన్నటువంటి ప్రతి సంఘటన కూడా చరిత్ర రుజువు చేస్తూ ఉంది. ఇందులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా, ఉదాహరణకు జలప్రలయము అని మనం మాట్లాడతాం. కొంతమంది భూమంతా నిండిపోతుందని వెటకారంగా అంటూ ఉంటారు. కానీ సైన్స్ ఈరోజు దాన్ని రుజువు చేస్తూ ఉంది, ఈ భూమి మొత్తం కూడా నీటితో నిండిపోయినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయని. ఉదాహరణకు మొన్న విజయవాడలో ఫ్లడ్ వచ్చింది, మేము కూడా ఆ వరదలో ఉన్నాం. ఆ వరదకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇప్పుడు కాదు, మొన్న కూడా ఎవరో వచ్చారు, వరద ఎంతవరకు వచ్చిందండి, మొన్న నీళ్ళు వచ్చినాయి అంట కదా అని చెప్పేసి ఇలాగా చూసేటప్పుడు అదిగోండి ఆ గోడ మీద మార్క్ ఉంది కదా, ఆ మార్క్ వరకు వచ్చినాయి, ఇక్కడే కాదు మీరు ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఆ మార్క్ అలా కనబడుతుంది అని చెప్పేసి అన్నాను. అంటే నీళ్లు వచ్చినాయి అనేటువంటిది మేము ఊరికనే చెప్పడం కాదు, అక్కడికి వెళ్తే దానికి సంబంధించిన కొన్ని రుజువులు ఉంటాయి.
అలాగనే ఈ భూమి అంతా కూడా మునిగిపోయినటువంటి రుజువులు ఉన్నాయి. ఒక నోవాహు జలప్రలయం మాత్రమే కాదు, మనం బైబిల్లో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా చదివేటప్పుడు అవన్నీ కూడా నిజము అనేటువంటి రుజువులు. ఈరోజు త్రవ్వకాలు ఉన్నాయి కదా, ఆర్కియాలజీ, భూమిని తవ్వుతూ ఉంటే ఇక్కడ ఏ చరిత్ర అయితే చెప్పబడిందో ఆ చరిత్రకు సంబంధించిన విషయాలు, వ్యక్తులకు సంబంధించిన విషయాలు అలాగనే భూమిలో నుండి బయటికి వస్తూ ఉన్నాయి త్రవ్వకాలు. మనం ఈరోజు సోషల్లో చదువుతూ ఉంటాం, మెసపతోమియా నాగరికత, హరప్ప నాగరికత అంటే ఒకప్పుడు త్రవ్వినప్పుడు బయటకు వస్తున్నాయి అంటే అక్కడ మనుషులు ఉన్నారు, ఆ మనుషులు అలా జీవించారు, ఇవి వాళ్ళ వస్తువులు అనేటువంటిది ఎంత నిజమో బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు, బైబిల్లో ఉన్న ఊరులు, బైబిల్లో ఉన్న సంఘటనలు భూమి లోపల నుండి బయటకు వస్తూ ఉన్నాయి. మీరు ఏ గ్రంథానికైనా అడగండి ఇటువంటి రుజువులు ఉన్నాయా అని. కాబట్టి ఇలాగ మనం చూసుకుంటూ గనక వెళ్ళినట్లయితే బైబిల్లో ఉన్నటువంటి ప్రతిదానికి కూడా అందులో ఉన్న వ్యక్తులు కాదు, అందులో ఉన్నటువంటి ప్రదేశాలు కాదు, అందులో ఉన్నటువంటి నదులు, అందులో ఉన్నటువంటి కొండలు, అందులో ఉన్నటువంటి చారిత్రక సంఘటనలు, ఇవన్నీ కూడా రుజువులకు పెడితే 100కి 100% నిలబడుతూ ఉన్నాయి. అందుకనే దాన్ని కాదనలేకపోతున్నారు ఎవరు కూడా. కాబట్టి బైబిల్ని మనం ఎందుకు నమ్మాలి అంటే బైబిల్ నమ్మటానికి కావలసినన్ని రుజువులు ఉన్నాయి. అవి మనల్ని నమ్మేటట్లుగా. ఇప్పుడు ఇది బంగారము అన్నాను అనుకోండి, ఇది బంగారము అంటే రుజువు కావాలి, అంతే కదా. బైబిల్కి ఆ రుజువులు ఉన్నాయి. అంతేకాదు, బైబిల్లో మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రొఫెసీస్, ప్రవచనాలు. బైబిల్లో చాలా విషయాలు జరగకముందే కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాలకు ముందే ఆ విషయాలను చెప్పింది. చెప్పిన విషయాలు చెప్పినట్లుగానే జరిగినాయి. ఈ భూమి మీద భవిష్యత్తును చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. కొంతమంది మేము చెప్తామని అంటూ ఉంటారు, అవి అటుగా ఇటుగా ఉంటూ ఉంటాయి, ఒక్కోసారి అటు ఇటు కూడా చాలా దూరంగా ఉంటూ ఉంటాయి. కానీ బైబిల్ చెప్పినటువంటి ప్రవచనాలు, మీకు బైబిల్ని చదివేటప్పుడు పాత నిబంధనలో వందల సంఖ్యలో ఉన్నటువంటి ప్రవచనాలు, ప్రతి ప్రవచనము ఎగ్జాక్ట్గా, యాక్యురేట్గా 100కి 100% నెరవేరింది. కన్యక గర్భవతి కుమారుని కనునని క్రీస్తుని గురించే ఉంది, అందరికీ బాగా తెలిసింది. ఖచ్చితంగా ఆయన పుట్టడానికి రమారమి 700 సంవత్సరాలకు ముందు యెషయా ప్రవక్త చెప్తే అలాగనే అది నెరవేరింది. అలాగనే ఆయన ఏ ఊరిలో పుడతాడో కూడా చెప్పాడు మీకా ప్రవక్త 5వ అధ్యాయం 2వ వచనము. అలాగనే ఆయన చెప్పినటువంటి రమారమి ఒక 500 సంవత్సరాల తరువాత అదే ఊరిలో బెత్లెహేములో ఆయన పుట్టాడు. క్రీస్తు ప్రభు పుట్టిన దగ్గర నుంచి క్రీస్తు ప్రభు చనిపోయే వరకు ఆయన ఇరువురు దొంగల మధ్యలో సిలువ వేయబడేటువంటి విషయం వరకు రాశారు. ఆయన ఎలా సమాధి చేయబడతాడో రాశారు. ఆయన ఎలా తిరిగి లేస్తాడో కూడా రాశారు. 100కి 100% అలాగనే జరిగింది. మరి ఈ భూమి మీద భవిష్యత్తును చెప్పగలిగినటువంటి వారు ఎవరున్నారు?
ఏ మనిషికైనా అసాధ్యమే అది. కేవలము దేవుడు మాత్రమే భవిష్యత్తును చెప్పగలడు. దేవుడు తప్ప ఎవరు కూడా భవిష్యత్తును చెప్పలేరు. అంటే భవిష్యత్తును చెప్పినటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. కాలజ్ఞానాలు ఉన్నాయి కదా అంటే కాలజ్ఞానాలు ఉన్నాయి, 100కి 100% అవి నెరవేరటం లేదు. అరాకొర అక్కడ ఇక్కడ నెరవేరితే వాటి గురించినటువంటి ప్రచారం ఉదరగొట్టేస్తూ ఉన్నారు. అలాంటి ప్రచారం కనుక చేయాలంటే బైబిల్కి చాలా ప్రచారం ఉంది, కానీ చేయటం లేదు. ఇందులో ఉన్నటువంటి ప్రతి ప్రవచనము కూడా 100కి 100% నెరవేరేది. కాబట్టి ఇవన్నీ కూడా కాదనలేనటువంటి నిజాలు. అందుకనే మీరు గమనించినప్పుడు ప్రపంచంలో క్రైస్తవ్యం అనేటువంటిది ఎందుకు మీరు వరల్డ్ రిలీజియన్స్ అని కనుక చూసినట్లయితే ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, వందల సంఖ్యలో మతాలు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ర్యాంక్ 1 అంటే అత్యధికులు నమ్మేటువంటిది అనుసరిస్తుంది ఏమిటి అంటే క్రైస్తవ్యము. భారతదేశానికి కూడా ఈరోజు భారతదేశంలో చాలామంది మారిపోతున్నారు, మారిపోతున్నారు, అటు వెళ్ళిపోతున్నారని అంటున్నారు. ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళేదో బియ్యం పంచుతున్నారు, ఉప్పు పంచుతున్నారు, పప్పు పంచుతున్నారు, మీరు డబ్బులు ఇస్తున్నారని అంటున్నారు. అవన్నీ ఇవ్వటం లేదు. చాలామంది అవి దొరకనటువంటి వాళ్ళు, లేని వాళ్ళు ఇప్పటికీ కూడా క్రైస్తవ్యంలోకి వెళ్ళిన తర్వాత కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు వెళ్ళారు వాళ్ళు? అక్కడ దొరికే లాభం కొరకేం కాదు, ఇది నిజము అని వారు నమ్మారు కాబట్టి వారికి సరిపడా ఆ రుజువులన్నింటినీ చూసి పరిశీలన చేసి అవును ఇది నిజము అని వాళ్ళు అక్కడికి వెళ్ళటం జరిగింది. కాబట్టి బైబిల్కి మనకి సరిపడినన్ని రుజువులు అనేటువంటివి ఉన్నాయి. దాన్ని బట్టి ఈరోజు మనం మాత్రం కాదు, ఒక భారతదేశం కాదు, ప్రపంచం అంతా దాన్ని అంగీకరిస్తూ ఉంది.